హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన Nirmala sarees వాళ్ళ షాప్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది వచ్చేసరికి మీకు ఇక్కడ పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో ఎగ్జాక్ట్గా మీరు బ్యాక్ సైడ్ వచ్చేసి అనుకో, బోత్ సైడ్స్ ఇక్కడ అన్ని కూడా మనకి టైలర్ షాప్స్ ఉంది. సో మధ్యలో ఇట్లా స్టెప్స్ అయితే వస్తాయండి. ఈ స్టెప్స్ ఎక్కి మీరైతే షాప్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి ఇటు భాస్కర్ డీలక్స్ నుంచి కూడా అయితే రావచ్చు వే అనేది. ఇటు కూడా మీరు అయితే హ్యాపీగా అయితే వచ్చి అయితే చూసుకోవచ్చు. ఫుల్ ఆఫ్ కస్టమైజేషన్ ప్రాసెస్ కింద అన్ని కూడా అయితే ఉంటుంది. మీకు ఇంకా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్ అయితే ప్రెజెంట్ చేస్తున్నాం కదా, మీరు హ్యాపీగా నెంబర్కి అయితే పింగ్ చేసేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ దుపటాస్ కానీ ఇట్లా కట్ వర్క్, నారాయణపేట ఇవన్నీ కూడా మనకి షాప్ వాళ్ళవే అనమాట. ఇలా మీకు ఫ్యాబ్రిక్స్ నారాయణపేట అది కావాలన్నా కూడా సారీస్ అది అయితే తీసుకోవచ్చు మంచిగా. ఇక్కడ అంటే అక్కడి నుంచి ఇంకా మీరు స్టెప్స్ ఎక్కారు అనుకో, సో అక్కడి నుంచి కూడా మనకి మన Nirmala sarees వాళ్ళ షాపే అయితే వస్తుంది. అన్ని కలెక్షన్స్ కూడా చాలా చాలా కలెక్షన్స్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇచ్చేస్తున్నారు. Super collections with friendly prices అన్నమాట. అసలు ఇవాళ ఏంటి సార్ కలెక్షన్, మళ్ళీ దేనికదే ట్రెండింగ్ అవుతుంది షాప్ నుంచి.
అవునవును, స్పేస్ సిల్క్ అండి.
Okay, space silk sarees.
Space silk pure. బయట మీకు పన్నెండు వందలు పదమూడు వందలు ఉన్నాయి శారీస్.
ఓకే,
మూడు తొమ్మిది రొయల్ బ్లూ పడుతుంది కలర్ క్వాలిటీ.
సో కలర్స్ అయితే మస్తు కలర్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా అయితే చూసుకోండి, చాలా బాగున్నాయి. వావ్, సూపర్ అండి. ఇదిగో అసలు ఎంత
సిక్స్ ఆరు మీటర్లు లాంగ్ ఫ్రాక్స్కి లంగాలకి
ఓకే. సో పక్కా ఆరు మీటర్లు. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, డిజైన్స్.
ఫార్టీ కలర్స్ ఉన్నాయండి.
Forty colours. Okay, so మొత్తం ఓవరాల్గా నలభై రంగులు, ఒక్కొక్కటి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే వస్తున్నాయి.
అవును అవును.
ఇందులో మీకు మంచి ఫెండి స్పేస్ సిల్క్ ఉంది, స్పేస్ సిల్క్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. That with forty colour combinations అనమాట. ట్రెండీ ట్రెండీ కలర్స్ అయితే ఉన్నాయి. ఓవరాల్గా ఎక్కడైనా మనకి ఒకటి రెండు దొరుకుతాయి, బట్ ఇక్కడ మనం మన Nirmala sarees వాళ్ళ షాప్కి వస్తే అన్ని కలర్స్లో కూడా అయితే కలెక్షన్ అయితే ఉందండి. చూస్తున్నా కదా ఎంత బాగుందో, మంచి లైట్ అండ్ డార్క్ షేడ్స్లో కూడా. అండ్ దీని తర్వాత ఇంకా
వీటికి బ్లౌజులు కావాలన్నా దీనికి పార్టీ వేర్ మనం సెట్ చేయమని సెట్ చేసిస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న చూపించిన కలర్స్ అన్నిటికీ మీకు బ్లౌజ్ కూడా పేర్ చేస్తారు, చూపిస్తారు అది కూడా.
మన
ఫస్ట్ కలర్స్ చూడండి,
చూపిస్తాం. ముందు ఇవి కలర్స్ చూసుకోండి. ఇవి అన్నీ ఒక్కొక్క కలర్ వేస్తున్నాను
ప్రశాంతంగా చూడండి. ఒక స్క్రీన్ షాట్ లేదా దాని మీద ఒక టిక్ మార్క్ చేసి షాప్ వాళ్ళ నెంబర్కి.
మీకు. మళ్ళీ కావాలన్నా ఒక కలర్ ఎక్స్ట్రా త్రీ కావాలన్నా.
ఉన్నాయి.
అంటే సేమే ఒక త్రీ టు ఫోర్ ఉన్నాయి.
త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ కావాలన్నా ఉన్నాయి.
ఓకే, ఇది ఇంకా బంపర్ ఆఫర్ చూసుకోండి. ఇప్పుడు ఈ కలర్లో మీకు ఒక ఫోర్ కావాలన్నా ఇస్తారు. ఇట్లా ఉల్లిపట్టు రంగులో కావాలి, ఎందులో అయినా three to four colours.
ఇలా రెడ్ కావాలన్నా ఇప్పుడు కొంచెం ఇప్పుడు ఫ్రెండ్స్ అందరు కట్టి ఇలా కట్టుకోవాలన్నా
Okay, అవును. సో టీమ్ వైజ్ ఇలా కావాలి అంటే తీసేసుకోండి చక్కగా, బాగుంది కలెక్షన్ అయితే. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. అండ్ మీరు కొరియర్ అడుగుతున్నారు, ఆన్లైన్ అడిగినప్పుడు మళ్ళీ దయచేసి సపరేట్ పిక్స్ అడగద్దు మేడమ్స్, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ పెడుతున్నారు. నేను ఆల్రెడీ చెప్పా అతను ఒక్కరే ఉంటారు.
టీవీలో కూడా చూసి మళ్ళీ
సో టీవీలో చూసి అడగద్దు దయచేసి, ఎందుకంటే కలర్ అయితే చేంజ్ వచ్చేస్తుందండి పక్కాగా మనకి మొబైల్కి టీవీకి. ఇక్కడ మీకు చూపిస్తున్నది mobile to mobile exact colour ఉంది. సో ప్రతి కలర్ కూడా క్రిస్టల్ క్లియర్గా అయితే తను వన్ బై వన్ చూపించారు, ఒక టిక్ మార్క్ చేసి అప్పుడు వాట్సాప్ చేయండి. సో అతను ఖాళీ చూసి అవైలబిలిటీ బట్టి మీకు కొరియర్ చేస్తారు. ఫోన్స్ చేస్తున్నారు, మెసేజెస్ పెడుతున్నారు, అతను రిప్లై ఇవ్వగానే మీరు కూడా రిప్లై ఇస్తే కదా వస్తుంది.
వీటికి కాంబినేషన్ కూడా చూడండి.
Okay, so blouse designer blouses అండి, బాగుంది.
ఇది డిజైనర్ బయట త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అమ్ముతారు.
ఓకే,
వన్ డబల్ నైన్ పెట్టాము ఇది.
one double nine.
One double nine అంతకుముందు నైన్ డబల్ నైన్ పెట్టాము, వన్ డబల్ నైన్ పెట్టాము.
Okay
ఇది వీటిలో కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే ఓకే. సో ఇలా ఇందులో కూడా మీకు అంటే ఏ సారీకి తగ్గట్టుగా అట్లా మీకు కలర్స్ వైజ్ తీసుకోవచ్చు.
ఇది బాగా గ్రాండ్గా ఉంటుంది. ప్లెయిన్ శారీస్ మీదకి డ్రెస్కైనా వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అయినా వాడుకోవచ్చు వీటికి.
బాగుందండి ఇవి హెవీ బీట్. ఇప్పుడు మనకి ఇలాగే three thousand four thousand lehengas design చేస్తున్నారు కదా, can can అవి పెట్టేసి.
అవును అవే
సో పార్టీ వేర్ కలెక్షన్ అండి, ఫ్యాబ్రిక్స్ భలే ఉంది. వన్ నైంటీ నైన్ మీటర్ అండి ఇవి. ఇదంతా బీట్స్ వర్క్ వస్తుంది. మీరు ఇక్కడ డైరెక్ట్ ఉంటే ఎంచక్క షాపుకి రండి. ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే సండే కూడా షాప్ ఓపెన్ ఉంది.
సండే కూడా
ఇదిగో చక్కగా మీకు సండే కూడా షాప్ ఓపెన్ చేసి పెట్టేస్తున్నారు మన Nirmala sarees వాళ్ళు. అసలు భలే కలర్స్ ఉన్నాయి. One ninety nine only metre. Heavy party wear collection అండి ఇది. సో మనం ఇలా తీసుకొని can can అది తీసి మంచిగా సాటిన్ బేస్లో can can అట్లా తీసి డిజైనర్గా బాగుంటుంది.
వేసుకున్న
ఇదిగో కలర్స్ అన్ని black, red, bottle green, sky blue, wine colour combination. ఇది గోల్డ్ కలర్లో అయితే వస్తుంది. Trending gold with sequence thread embroidery design చాలా బాగుంది. ఓకే, సో ఫుల్ కాక్టైల్ పార్టీకి హెవీగా కావాలి అన్నా కూడా అయితే ఉన్నాయండి కలెక్షన్స్ అనేది. చూడండి ఎంత హెవీగా ఉంది కదా. సో కలర్ మీకు డిజైన్ బట్టి హైలైట్ అయిపోతుంది అనమాట. ఇందులో గ్రీన్ విత్ బ్లూ షేడ్తో అయితే హైలైట్ చేస్తున్నారు.
వీటిలో కూడా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఈ రెడ్ వేరు, మళ్ళీ ఈ రెడ్ ఇక్కడ వేరు, ఫ్లవర్స్ ఇట్లా వచ్చింది, బాగుంది.
ఇదిగో సో చూడండి. సో కలర్ ఎంత డిఫరెన్స్ ఉంది, రెడ్డే కానీ ఇక్కడ మళ్ళీ ఈ వర్క్ ఈ వర్క్ బట్టి మనకు వస్తుంది.
వాటికి కూడా ఇలా వెల్ వెల్వెట్ ఉంది, ఇలా వెల్వెట్ కూడా ఉంది, ఇలా హెవీ వెల్వెట్ ఇది.
ఏదైనా వన్ నైంటీ నైన్.
ఇది కూడా one ninety nine.
Okay okay, so heavy velvet.
బయట three hundred Three fifty అమ్మాం
అవునవును, ఇది మీకు ప్యూర్ అంటే ఇంపోర్టెడ్ వెల్వెట్ అండి.
వెల్వెట్.
మంచి వెల్ మీకు సాగిపోయేది కాదు. ఇగో బేస్ వస్తుంది చూసారు ఇక్కడ దీనికి. సో బేస్ కూడా వచ్చేసరికి ప్యూర్ వెల్వెట్ అనమాట, బాగుంది. సో ఇది కూడా వన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నారు. ఇందులో కలర్స్ అయితే రెడ్ ఉంది, సో థిక్ పింక్ ఉంది, ఇది మనకి ఆరెంజ్ కదా, ఆరెంజ్ వస్తుంది.
ఈ రెండు ఇలా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది సీక్వెన్స్.
బ్లాక్ ఇదిగో అసలు చూడండి, అతనే పేరు వేసేస్తున్నారు అక్కడ. సీక్వెన్స్ ఎంత బాగుంది, ఇంక్ బ్లూకి ఇట్లా మనకి ఫుల్ గోల్డ్. ఇదెంత సార్? ఇది సేమా?
Same rate అన్ని వన్ నైంటీ nine.
One ninety nine. Okay, so ఇవన్నీ మీకు వన్ నైంటీ నైన్లో అయితే ఇచ్చేస్తున్నారు. Metre one ninety nine, full party wear collection. So Sunday కూడా మీకు షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు అయితే మీరు డైరెక్ట్ విజిట్ చేసి వచ్చి కూడా పర్చేజ్ చేసేసుకోండి. మ్యాక్స్ డైరెక్ట్ విజిట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారండి, ఎందుకంటే చాలా చాలా కలెక్షన్ ఉంటుంది కాబట్టి మీరు కూడా చూసి అతను వేరే చూసిన ఇక్కడ చూసి కూడా మీకు నచ్చినవన్నీ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అదే మొబైల్లో ఏంటంటే మనం ఓన్లీ కొన్ని కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తాం కదా, సో ఆ వాటి వరకే మీకు కలెక్షన్ అనేది అయితే చూసి పింగ్ చేసుకుంటారు. డైరెక్ట్ వస్తే మల్టిపుల్ కలెక్షన్ చూసి.
ప్లెయిన్ బ్లౌజ్ మనం చూపిస్తున్నా కదా, చూడు ఎట్లా ఉన్నాయి చూడండి.
అవునవును, designer blouses, work blouses. Okay, back cut work style అండి, బాగుంది.
చిన్న చిన్న పిల్లలకి బాగుంటాయి ఇవి.
ఓకే, సో ఇప్పుడు ఏంటంటే ఒక సారీ కొనుక్కొని మదర్ అండ్ డాటర్కి బ్లౌజ్ ఒకటి అట్లా కూడా సెట్ చేసుకోవచ్చు అండి. బాగున్నాయి. బ్లౌజెస్ ఎలా వస్తున్నాయండి? అంటే ప్రైస్ వైజ్ మనకి ప్రైసెస్ ఇవి
రెండు నలభై తొమ్మిది కూడా,
టూ ఫా ఏదైనా two forty nine.
Two forty nine.
Okay, so చూసుకోండి.
అది త్రీ త్రీ డబల్ నైన్ అది saris.
Saris three double nine, fabrics one double nine, blouses two forty nine. Okay okay, so దేని ప్రైస్ దానికేనండి, కానీ ఏ బ్లౌజ్ తీసుకున్నా టూ ఫార్టీ నైన్. బాగున్నాయి చూడండి.
వర్క్ కానీ మనం క్లాత్ స్టిచ్చింగే రావట్లేదు మనకి.
అదే that lining.
ఖర్చు మళ్ళీ ఖర్చు వస్తుంది మీకు సైడ్స్.
ఓకే, ఇగో సైడ్ ఖర్చు కూడా ఉంది కావాలి అనుకుంటే. అంటే మనకి ఫ్రీ సైజ్ వరకు వస్తుంది మేబీ I think. So మీకు అట్లా.
హ్యాండ్స్ లోపల ఉంటాయి మళ్ళీ.
ఓకే, ఇగో స్లీవ్స్ కూడా ఉన్నాయండి.
చిన్న చిన్న పిల్లలకి బాగుంటాయి ఇప్పుడు కాలేజీ పిల్లలకి వాళ్ళకి డిఫరెంట్గా వేసుకోవచ్చు.
చిన్న టీనేజర్స్కి. ఓకే, బాగుంది. సో బ్యాక్ ఓపెన్ వచ్చేసరికి ఇప్పుడు ఎలాగా ఇతను మనకి చక్కగా స్పేస్ సిల్క్ వేసారు కదండి. సో స్పేస్ సిల్క్ సారీస్కి కూడా మీరు ఇట్లా పేర్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే.
అట్లా వద్దన్నా కూడా ఇలా మీకు వర్క్ వర్క్ ఇలా ఇలా చేయించుకోవచ్చు. మనం మీకు మనం ఫోర్ హండ్రెడ్ ఇస్తాము చూడండి, వీటికి ఇలా అయినా వేసుకోవచ్చు.
అవునవును.
స్పేస్ సిల్క్
సో మీకు హెవీ వర్క్ కావాలి అన్నా కూడా ఇదిగో ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
స్పేస్ సిల్క్ ఇట్లా సెట్ చేసుకోవచ్చు.
ఓకే, బాగుంటుంది. ఆటోమేటిక్గా సారీ ప్రైస్ ఇంకా పెరిగిపోతుంది అనమాట. అప్పుడు మనం వేసే బ్లౌజ్ బట్టి కూడా బాగుంటున్నాయండి.
దాని నీట్గా ఉంటుంది
సో చూసుకోండి, ఇట్లా హెవీ వర్క్స్ కూడా అయితే ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలన్నా ఎంచక్కగా మన kothapeta Nirmala sarees వాళ్ళ షాప్కి అయితే విజిట్ చేయండి. వచ్చి నచ్చినవన్నీ మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి, కానీ లిమిటెడ్ స్టాక్ అండి. ఇంత తక్కువ బడ్జెట్లో అసలు మెయింటైన్ చేయడమే కష్టమా, అసలు భలే బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఇస్తున్నారు.
Computer work.
అదిగో, సో కంప్యూటర్ వర్క్ థ్రెడ్ వర్క్లో బీడ్స్ వద్దు అంటే మీకు థ్రెడ్ వర్క్లో కూడా అయితే ఉంది కలెక్షన్ వీళ్ళ దగ్గర.
పెద్దవాళ్ళు అలా వేయలేకపోతే ఇలా సింపుల్గా వేసుకో.
కలర్స్ డిజైన్స్ చాలా అయితే ఉన్నాయండి. హ్యాపీగా అయితే పింక్ చేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ స్టిచ్చింగ్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట ఈ బ్లౌజెస్ అన్నీ కూడా మీకు కావాలి అనుకున్నట్లయితే. అండ్ ఇందులో కూడా అంటే మనకి థ్రెడ్ వర్క్ బేస్లోనే లిటిల్ బిట్ స్టోన్స్ వస్తాయి, టిక్కీస్ కొంచెం కొంచెం స్టోన్ అట్లా బాగుంది. డిఫరెంట్గా with heavy hand work design అయితే వస్తుంది, చూస్తున్నారు కదా.
లంగా జాకెట్ అని కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కానీ కుట్టించుకోవచ్చు. దీన్ని మోడల్ చేసుకునే వాళ్ళు టైలరింగ్ వాళ్ళకి కూడా బాగా బాగుంటాయి ఇవి.
బాగుంటుంది, బాడీ పార్ట్ బట్టి బాగుంటుంది.
వీళ్ళ దగ్గర బొటిక్ వాటికి కూడా బాగుంటాయి.
ఓకే, కస్టమైజేషన్కి బెస్ట్, బొటిక్స్కి దానికి చూడండి ఎంత బాగుందో హెవీగా. సో భలే ఉన్నాయండి ప్రైసెస్ అయితే. ఓవరాల్గా మనకి సో స్పెషల్ కలెక్షన్ వీడియో అన్నమాట. మీకు blouses with space silk, pure space silk sarees with heavy party wear fabrics. So మూడు ముచ్చటగా అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేశాను.
ఇవి కూడా కొంచెమే ఉన్నాయి.
ఓకే, ఆర్గాన్జా.
ఇవన్నీ హండ్రెడ్ అట్లా అమ్మినాయి ఇవి.
ఓకే,
ఫార్టీ నైన్ పెట్టామని చెప్పండి. ఇది forty nine organza మీకు బయట మీకు హండ్రెడ్ ఫార్టీ నైన్ పెట్టేసాం మనం.
forty nine హండ్రెడ్ రూపీస్ ఉంది. ఓకే, సో అవునవును, ఇదిగో చూడండి ఆర్గాన్జా ఫార్టీ నైన్కి ఇచ్చేస్తున్నారండి.
వీటి వీటి ఫ్రాక్స్ కుట్టినవి కూడా ఫొటోస్ ఉన్నాయి, మీకు షేర్ చేయమంటే చేస్తాం. మల్టీ షేడ్స్ చూడండి బ్లౌజ్ వీటికి కూడా బాగుంటాయి మనం.
ఫస్ట్ చక్కగా రఫుల్ హ్యాండ్స్ బ్లౌజెస్కి దానికి బాగుంటాయండి. ఫార్టీ నైన్ నేనే అవక్కయ్యా, నిజమే, నలభై తొమ్మిది రూపాయలకి ఇచ్చేస్తున్నారు మీటర్. సో అది కూడా కొన్నే ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి, కొన్ని ఆ కొన్ని కూడా మీకు ఒకటి ఒకటి చూపిస్తాను.
ఇదిగో ఓకే,
ఎవరైనా కావాలంటే బ్లౌజ్కైనా తీసుకోవచ్చు. ఇదిగోండి,
సో చూసుకోండి, కస్టమైజేషన్ పర్పస్ కావాలంటే తీసుకోండి. ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నారు కలెక్షన్ అయితే మీటర్.
ఇది కూడా డిఫరెంట్గా ఉంది, ఇది వెరైటీ.
సో అవును, మనకి కలంకారీలో డిఫరెంట్ స్టైల్స్లో వచ్చింది. సో చాలా బాగుంది అనమాట కలెక్షన్. విత్ ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కలెక్షన్ ఇట్లా డిజిటల్స్లో కూడా అయితే ఉన్నాయండి. అండ్ ఇగో లావెండర్ షేడ్, వైట్, ఇట్లా గ్రీన్ లావెండర్లోనే అండ్ వైట్ బేస్లో కూడా అయితే వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి. Only metre forty nine rupees మాత్రమే.
forty nine
సో ఇదంతా కూడా బల్క్ ఆఫర్ సేల్ వీడియో అనమాట. ఎవరు అయితే మిస్ అవ్వకండి. ఈ కలెక్షన్ అనేది నిజంగా చాలా అంటే చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్లోని.
వీళ్ళ మొన్న మీకు నైంటీ నైన్ పెట్టినవి కూడా ఉన్నాయి, శాంపిల్ చూపిస్తాను.
ఓకే, సో గోల్డ్ కలర్లోని ఇగో ఇట్లా గోల్డ్ ఇవి కూడా కావాలి అంటే తీసుకోండి.
నైంటీ నైన్ మనం అంతకుముందు పెట్టాము నైంటీ నైన్.
Ninety nine rupees fabrics.
ఇవి ninety నైన్లో కొత్త కలర్ వచ్చింది, చాలా బాగుంది.
Okay, so ninety nine. Okay, కళ్ళనైతే షేడ్లో వచ్చిందండి, బాగుంది. Double colour ninety nine.
ninety nine
ఇది కూడా ఫుల్ వీవింగ్ అయితే వస్తుందండి. మీటర్ నైంటీ నైన్ అనమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా అయితే షాప్ విజిటర్ అండి, వస్తే మీరు బోల్ చూసుకోవచ్చు.
సండే అయితే మీకు చక్కగా ఫ్రీగా కూర్చొని చూపిస్తాం.
ఓకే, సో ప్రశాంతంగా చూసుకోవచ్చు.
చక్కగా బాగుంది బ్లౌజెస్కి. నైంటీ నైన్ పెట్టాం ఆల్రెడీ.
బాగుందండి.
వీటికి స్పేస్ కోసమే తెచ్చాయి బ్లౌజెస్.
అవును. ఓకే, సో ఆ ప్లెయిన్ స్పేస్ సిల్క్కి మీరు ఇట్లా సెట్ చేసుకోవచ్చు నైంటీ నైన్. సో కలెక్షన్ అయితే సూపర్ అయితే ఉందండి. Ninety nine to three double nine వరకు కలెక్షన్ అయితే షేర్ చేశాను. సండే షాప్ ఉంటుంది, నచ్చిన వాళ్ళు హ్యాపీగా అయితే వచ్చి మీరైతే పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్లీ బడ్జెట్లో అయితే ఉంది.
ఇది కూడా శారీస్
Okay,
two double nine,
two double nine. Okay, two double nine ఉంటండి చీర. చూడండి చక్కగా మనకి ఫ్రెష్ సారీస్, అందులో కూడా ఫార్టీ కలర్స్ ఉన్నాయి.
ఆరు మీటర్లు ఫ్రెష్ ఇది. కలర్స్ ఫార్టీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజ్
బ్లౌజ్ మనం లంగా జాకెట్ అని కుట్టించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అని కుట్టించుకోవచ్చు, శారీకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం దీని ఒకదాన్ని మనం శారీని ఆరు మీటర్ల శారీని ఎట్లయినా యూజ్ చేసుకోవచ్చు.
okay, only two forty nine super offer అండి అసలు. చూస్తున్నారు కదా సారీస్.
వీటిలో కూడా కలర్స్ పడేయమంటే పడేస్తాం.
హ్మ్. సో యూనిఫామ్ ఓకే, ఇది చూసుకోండి, పోచంపల్లి స్టైల్లో అది మొత్తం పోచంపల్లిలో అయితే ఇచ్చేస్తున్నారు.
ఫైవ్ కావాలన్నా ఉన్నాయి. ఇది చాలా బాగుంది పోచంపల్లి.
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే,
పళ్ళు పళ్ళు బ్లౌజ్ కూడా మీటర్ ఇచ్చాడు.
అండ్ పళ్ళు. ఓకే, అదిగో ఇది కూడా మళ్ళీ బుటా వర్క్ వస్తుందండి.
మీటర్
ప్లెయిన్ రాకుండా మంచిగా బుటాతో అయితే హైలైట్ చేశారు.
బుటా వర్క్ వస్తుంది. వాటిలోనే ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కలర్స్ కూడా. ఇదిగో
ఓకే, సో చాలా కలర్స్ అయితే ఉన్నాయి చూడండి, వన్ బై వన్.
డిఫరెంట్ కలర్, దీనికి డిఫరెంట్ మళ్ళీ సేమ్
ఓకే, దేనికి అదే మారుతున్నాయండి కాంట్రాస్ట్ వైజ్.
బాగుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా చూడు ఎంత బాగా ఇచ్చాడు.
హెవీగా ఉంది బ్లౌజ్ కూడా, మంచి కాంట్రాస్ట్ లో ఇచ్చారు బ్లౌజ్ అయితే. సో ట్రెండీ కలెక్షన్స్ అన్నమాట మొత్తం కూడా.
ఏమైనా పెట్టుబడులకు కావాలన్నా కూడా ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు.
టూ ఫార్టీ నైన్ పట్టు కదా, అంతే మనకి ఫ్యాన్సీ పట్టు సారీస్, ఫ్యాన్సీ పట్టు రెండు నలభై తొమ్మిది.
ఫ్యాన్సీ పట్టు అండి.
దేనికి అదే హైలైట్ అయితే ఉంది. అండ్ చూడండి green and maroon colour combination అయితే వస్తుంది ఇట్లా మనకి. అండ్ that with మిడిల్లో మోటివ్ డిజైన్ కూడా చాలా బాగుంది మనకి, ట్రెండీ వస్తుంది.
పళ్ళు
అండ్ కాంట్రాస్ట్ పళ్ళు.
బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్లో అయితే ఇస్తుంది.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్
ఓకే, మంచి కాంట్రాస్ట్లో అయితే వస్తుంది. సో ఇలా చూసా కొద్దీ మన కలర్స్ అయితే ఉన్నాయండి. హ్యాపీగా మనకి ఫార్టీ కలర్స్లో అయితే ఇచ్చేస్తున్నారు డిఫరెంట్గా. ఓన్లీ టూ ఫార్టీ నైన్ అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నా సజెషన్ అయితే డెఫినెట్గా షాప్ విజిట్ బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఎంతో చక్కగా షాప్కి వచ్చేసి నచ్చినవన్నీ అయితే పర్చేస్ చేసుకోండి.
వచ్చిన వాళ్ళకి మీకు చక్కగా చేపిస్తాం, మీకు ఇసుక్కోము, బాగా చేపిస్తాం.
అదే సో వీడియో అంటే ఆన్లైన్ కన్నా అతనికి డైరెక్ట్ అతను కూడా చాలా హ్యాపీ అనమాట.
అది
సో డైరెక్ట్గా వస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు.
సింగిల్గా ఉంటాం కాబట్టి మనకి ఇబ్బంది ఉండదు.
అది సో చూ
లోకల్లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రావచ్చు.
ఓకే, సో టైలరింగ్ కస్టమైజేషన్ కూడా ఇస్తున్నారు.
అవును, అది ఒకటి చూడండి లాస్ట్ నైంటీ నైన్ది పెద్ద పన్న వచ్చింది.
ఓకే, ఇదా ఇదా
అది నెట్ మీద తాను లాగండి, అది బాగుంది.
ఓకే, పర్లేదా?
లాంగ్ ఫ్రాక్ ఒకటి ఇచ్చాం, పెద్ద పన్న వచ్చింది, బ్లౌజ్కైనా వాడుకోవచ్చు.
ఆహా, ఓకే
నైంటీ నైన్లో వచ్చింది.
ఓకే, నైంటీ నైన్లోనే చూసుకోండి. ఇంకో క్లాసీ కలర్ అనమాట, చాలా బాగుంది.
పెద్ద పన్న బుటా వచ్చి మనం హ్యాండ్స్ మోడల్ పెట్టించుకోవాలన్నా సూపర్గా ఉంటుంది.
ఓకే, బాగుంది.
ప్లెయిన్ శారీ, బ్లాక్ శారీ మీదకి పెద్ద పన్న అది
అగో హైట్ కూడా చూడండి, చాలా పెద్దగా ఉంది పన్నా కూడా. ఓకే,
నైంటీ నైన్ ఇది. దాంట్లో ఇంకో కలర్ కూడా వచ్చింది, నెట్ మీద వచ్చింది, హ్యాండ్స్కి బాగుంటుంది. ఇది red red colour
okay, so ఇట్లా కాంట్రాస్ట్ అగో అట్లా పేర్ చేసుకోవచ్చు. అదిగో. ఓకే, సో ఇది నైంటీ నైనేనా?
ninety nine హ్యాండ్స్కి చాలా బాగుంటాయి.
బాగుంటుందండి. దట్ అసలు టూ కలర్స్ కూడా చాలా బాగా సెట్ అయితే మీకు, light and dark combination.
ఇంకా గోల్డ్ కూడా ఒకటి ఉంది.
Okay, one more అండి, గోల్డ్ కలర్ కాంబినేషన్. మీకు ఏది వాంటింగ్ ఉందో అది హ్యాపీగా తీసుకోండి. ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ మీరే చాలా కలెక్షన్ అయితే పర్చేస్ చేసేస్తారు. ఎందుకంటే తక్కువ తక్కువ బడ్జెట్లో మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ కూడా వచ్చేసాయండి. నచ్చినవన్నీ పర్చేస్ చేసుకు వెళ్ళిపోండి. So Sunday shop open option అయితే ఇస్తున్నారు కాబట్టి షాప్ విజిట్ చేసి నచ్చినవన్నీ అయితే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకు వెళ్ళిపోండి. Bumper offer collection ninety nine to three ninety nine collection అయితే షేర్ చేశాను.
అవును అవును, అన్నీ కొంచెం కాస్ట్లీగా కావాలంటే కూడా ఉన్నాయి మనకి ఏమైనా బ్లౌజ్ సెట్ చేయాలని.
ఆల్మోస్ట్ మొత్తం ఓకే, సో అట్లా కూడా మీకు కావాలి అనుకుంటే ఇంకా నెక్స్ట్ అప్లోడ్స్లో అయితే చూపించేస్తాను. సో ఈ రోజుకి ఇదే కలెక్షన్ అండి. ఇంకా ఇంతవరకు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.